Eighty percent of the మాసెస్కి me political style reach అవుతుందని మీరు అనుకుంటున్నారు sir? Are you so confident enough?
Reach అయ్యేటట్లు మనం వాళ్ళని వాళ్ళకి అవగాహన చేయాలనేది నా నమ్మకం.
Wonderful.
ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో రేపు ట్వంటీ నైన్ ఎలక్షన్ నాటికి I think more than fifty percent will be less than forty years of age. మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి, తెలుగుదేశం పార్టీ పెట్టి ఒక ఉప్పెన తెచ్చిన రోజున I think united Andhra Pradesh population is only five and half crores. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ పాపులేషన్ ఏంటండి? ఆ రోజుల్లో లే లిటరసీ ఒక ట్వంటీ పర్సెంటే ఉందేమో, నాకు కరెక్ట్ నెంబర్స్ తెలియదు. కానీ ఇప్పుడు పర్టికులర్గా ఉమెన్లో కూడా forty five fifty years, seventy five నుంచి కూడా లిటరసీ బాగా పెరిగింది కదా. ఎయిటీ నుంచి పుట్టిన వాళ్ళని చూస్తే, eighty to two thousand ten తీసుకుంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ లిటరేట్స్ ఉంటారు. Not with standing to that, ఈ రోజున even though they are illiterates, in case if you want to say, definitely they are smart phone literates.
Absolutely sir, agreed.
ప్రతి ఒక్కళ్ళు స్మార్ట్ ఫోన్ వాళ్ళు త్రూ స్మార్ట్ ఫోన్ ద్వారా ఈ రోజు మనకు కావాల్సింది ఏంటి, రాష్ట్రానికి ఏం కావాలి, దేశానికి ఏం కావాలి అనేది మనం తెలియపరిచి వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ని పెంచాలి అని అంటే దీర్ఘకాలికంగా ఏం చేయాలని చూడాలి.
Agreed.
Consumption economy is bad. We have to sustainable social infrastructure create చేయాలి.